హాయ్ పిల్లలు, కథల లోకానికి స్వాగతం. వినండి, ఊహించండి, ఆనందించండి. ఈరోజు మీకోసం ఒక అద్భుతమైన కథ, బుద్ధిబలం. పూర్వము బ్రహ్మపుత్ర నది తీరంలో దట్టమైన అరణ్యం ఉండేది. దాంట్లో రకరకాల క్రిమికీటకాలు, జంతువులు సుఖంగా జీవిస్తూ ఉండేవి. ఆ వనంలో కర్పూర తిలకం అనే పెద్ద ఏనుగు కూడా ఉండేది. అది కదిలి వస్తుంటే చిన్న కొండ నడిచి వస్తుందేమో అన్నట్లుగా ఉండేది. దాని భారీ శరీరాన్ని చూసి, శక్తిని చూసి చిన్న చిన్న జంతువులు భయంతో వణికేవి. పొడుగైన దాని దంతాలు తగిలేవి. దాని అడుగుల కింద పడి చిన్న జంతువులు చాలా వరకు చనిపోయేవి. కొన్ని అడవిని వదిలేసరికి ఇంకో చోటికి వలస వెళ్ళేవి. చిన్న జంతువులు లేకపోవడంతో అక్కడున్న అడవి నక్కలకు ఆహారం కరువైంది. ఒకటొకటిగా మరణించసాగాయి. తమ జాతి అంతరించిపోతుందేమోననే భయముతో ఒకరోజు అక్కడున్న నక్కలన్నీ సమావేశమయ్యాయి. ఈ ఏనుగు చస్తే మనకి కొన్ని నెలల దాకా తిండికి లోటు ఉండదు. ఇది చచ్చిందని తెలిస్తే పారిపోయిన జంతువులన్నీ మళ్ళీ తిరిగి వస్తాయి, మనకు కడుపు నిండా భోజనం దొరుకుతుంది అన్నది ఓ కుంటి నక్క. నేను చంపుతా అంటూ లేచింది ఒక పిల్లనక్క. దాని మాటలు విని అక్కడున్న నక్కలన్నీ పక్కున నవ్వాయి. ఇది ఆడుకునే ఏనుగు అనుకున్నావా? కాదు, దీన్ని చంపడం మాకు చేత కాదు. నువ్వేం చేస్తావు? వెళ్ళి ఆడుకో అన్నది మరో నక్క. వాళ్ళ మాటలు వినగానే నక్కపిల్లకు కోపం వచ్చింది. అయినా భయపడకుండా, వయసును శరీరాన్ని చూసి మీరు తెలివితేటలు లెక్కించడం సరికాదు. నాకు అవకాశమిస్తే నా ప్రతిభ చూపిస్తా అంది నక్కపిల్ల. ఆ మాటలు విని ముసలి నక్క సరే చూద్దాం కానీ అన్నాయి. మరి మరునాడు ప్రొద్దున్నే నక్కపిల్ల ఏనుగు దగ్గరికి వెళ్ళింది. సాష్టాంగ నమస్కారం చేసి మహారాజుకు జయము జయము అంటూ వినయంగా నిలుచుంది. మహారాజు తాని మాటలు వినేసరికి ఆశ్చర్యం వేసింది. ఎవరు నువ్వు అంది బిగ్గరగా. ప్రభూ, నేను నక్కపిల్లను. అందరూ నన్ను బుద్ధిజీవి అంటారు. మృగరాజు సింహం ముసల్దైపోయింది, ఎక్కడో మూలన పడి ఉంటుంది. మహారాజు గుణాలన్నీ మీలో ఉన్నాయి కాబట్టి మిమ్మల్ని మహారాజా అని పిలుస్తున్నాను. ఈ అడవికి మిమ్మల్ని రాజును చేసేందుకు తీసుకురమ్మని మిగతా జంతువులు నన్ను పంపాయి.
బయలుదేరండి మరి అని నక్కపిల్ల అంది. ఏనుగుకు ఎక్కడలేని సంతోషం కలిగింది. ఎంత దూరం వెళ్ళాలి మనమని గర్వంగా అడిగింది. ఆ దగ్గరే, నాతో రండి, నేను చూపిస్తాను అంటూ జిత్తుల మారి నక్కపిల్ల ఒక ఊబి వైపుగా ఉన్న దారిని చూపిస్తూ నడవసాగింది. దాని వెనుకే టీవీగా రాజుగా ఏనుగు నడవసాగింది. రాజునవుతాననే ఆనందంతో కలలు కంటూ అడుగులేస్తున్న ఏనుగు హఠాత్తుగా ఊబిలో దిగబడింది. కొంచెం సేపయ్యాక తెలివి తెచ్చుకొని కాపాడండి కాపాడండి అని అరవసాగింది. అక్కడ ఉన్న నక్కపిల్ల ఇలా మాట్లాడుతూ, ప్రభు, జిత్తుల మారైన నన్ను నమ్మి వచ్చినందుకు మీకు ఇది ఫలితం. ఇప్పుడు పశ్చాత్తాపడి ప్రయోజనం లేదు అంది నక్కపిల్ల. ఏనుగు కేకలు విని అక్కడకు జంతువులు చేరేసరికి ఏనుగు పూర్తిగా ఊబిలో మునిగిపోయింది. అన్నీ ఉన్న అక్కడ ఉన్న జంతువులన్నీ నక్కపిల్ల తెలివితేటల్ని మెచ్చుకున్నాయి.